హైదరాబాద్లోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర స్థాయి సమావేశాలు జరగనున్నాయి. సమావేశానికి సునీల్ బన్సల్, తరుణ్ చుగ్, kishanreddy, ఇతర మెయిన్ లీడర్స్ అందరూ కూడా ఈ రోజు సమావేశానికి హాజరు కాబోతున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలిపే లక్ష్యంగా బీజేపీ వ్యూహాలు రచిస్తోంది. సో దానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. Right, good morning Sunil. మనం చూస్తున్నాం అసెంబ్లీ ఎన్నికల్లో అనుకున్నంత స్థాయిలో విజయం సాధించకపోయినప్పటికీ నిరాశపడవద్దంటూ కేడర్కి ఉత్సాహాన్ని అయితే నింపుతున్నారు అగ్రనేతలు. ఈ రోజు తెలంగాణలో బీజేపీ మెయిన్ లీడర్స్ భేటీ కాబోతున్నట్టు తెలుస్తుంది కదా, డీటెయిల్స్ ఏంటి?
పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో బీజేపీ సంస్థాగతంగా మార్పులకు శ్రీకారం చుట్టబోతోంది. అందులో భాగంగా ఇప్పటికే ఆ పార్టీ నేతలు ఒక కంక్లూజన్ కి అయితే వచ్చారు. మొన్న అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఈ చాలా మంది నేతలపై రాష్ట్ర నాయకత్వానికి అయితే ఫిర్యాదులు అందాయి. కొంతమంది జిల్లా అధ్యక్షులు తమకు సపోర్టు చేయలేదని చెప్పేసి కూడా అభ్యర్థులు కంప్లైంట్ అయితే చేశారు. ఈ క్రమంలో వాళ్ళ ఆయా జిల్లాల అధ్యక్షుల మార్పు కూడా బీజేపీ మార్పులు చేయబోతా ఉంది. ఇప్పటి వరకు మనకున్న సమాచారం వరకు దాదాపు ఇరవై జిల్లాల అధ్యక్షులను మార్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళకి సంబంధించి కూడా ఒక వర్కౌట్ అయితే బీజేపీ నేతలు చేస్తున్నారు. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్ని బీజేపీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. గత పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ నాలుగు స్థానాల్లో విజయం సాధించింది. ఈసారి ఇంకా ఎక్కువ స్థానాల్లో విజయం సాధించే దిశగా కూడా బీజేపీ ప్లాన్ అయితే చేస్తుంది. అందులో భాగంగానే సంస్థాగతంగా మార్పులకు శ్రీకారం చుట్టారని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డిని అధ్యక్షతన రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి తరుణ్ చుగ్ సహా ఇన్ఛార్జీలు సునీల్ బన్సల్ అందరూ కూడా ఈరోజు సమావేశం కాబోతున్నారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులపై అధ్యక్షుల మార్పుపై చర్చించే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించి కూడా వాళ్ళు పలు దఫాలుగా చర్చించారు. కొంతమంది అధ్యక్షులపై ఖచ్చితంగా వేటు పడే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ వారంలో దాదాపుగా కొత్త జిల్లాల అధ్యక్షులను నియమించి ఫర్దర్ గా జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ముందుకు వెళ్లాలని చెప్పేసి బీజేపీ నేతలైతే భావిస్తున్నారు. దానికి తగ్గట్టుగానే ఈరోజు ఎవరెవరిని మార్పు చేయాలి ఏంటి అన్న అంశాలపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Right Sunil, thanks for the update.